సారెపతు వెధవరాలు ఉంది. దైవజనుడు వచ్చాడు. ఏమండి వచ్చాడు. ఆమె పరిస్థితి ఏందనేది అంతా గమనించాడు. అమ్మా ఏం చేస్తున్నావంటే, అయ్యా మాకు ఇక్కడ కరువు పరిస్థితి వచ్చింది, కరువు ఏలుబడి చేస్తూ ఉంది. అయితే ఈ కట్టె పుల్లలు ఈ కర్ర పుల్లలు అన్నీ ఏరుకొని వెళ్ళి కొద్దిగా పట్టెడు పిండి కొంచెం నూనె ఉంది, చక్కగా దాన్ని అప్పం చేసుకొని నేను నా బిడ్డ తినేసి చనిపోదాం అనుకుంటా ఉన్నాము అని వచ్చిన దైవజనుడికి చెప్పింది. ఏమండి చెప్పంగానే ఆయన ఏమన్నాడు? సరే ముందు కొద్దిగా మంచినీళ్ళు అడిగాడు. మంచినీళ్ళు ఏం భాగ్యం, బంగారం ఇద్దాంలే అనుకున్నా. అదే చేత్తో ఒక అప్పం కూడా దే అన్నాడు. విషయం చెప్పింది, ఇది పరిస్థితి. సరే అడిగావుగా, మేము తిన్నా అరా కొరగా ఉంటుంది, అరా కొరగా వద్దులే కానీ ఏదో నువ్వే తిను సమృద్ధిగా, ఇటు చనిపోవాలనుకుంటున్నా, ఇటు చచ్చిపోవాలనే ఈ పరిస్థితిలోనే ఉన్నా, ఇక మళ్ళీ మేము తింటాం నీకు పెడతాం, ఇది అటు ఇటుగా ఉంటుంది, ఇబ్బందిగా ఉంటుందిలే సరే అని చక్కగా అప్పం చేసుకొని తీసుకొని వచ్చిందా లేదా? నేను నోరు తెరిచి చెప్పాలండి. తీసుకొని వచ్చింది, చక్కగా తిన్నాడు. తర్వాత ఏమన్నాడు? నోరు తెరవరింది, బుడ్డులో అంత నూనె తగ్గిద్దన్నాడా? పిండి ఏమంటే తీస్తుంది, అప్పం చేస్తుంది, మరలా భర్తీ అవుతుంది. తీస్తుంది, అప్పం చేస్తుంది, మరలా పిండి పడుతుంది. నూనె తీస్తుంది, అప్పం చేస్తుంది, మరలా ఖాళీ అయిపోయిందేమో చూసుకునే లోపు మళ్ళీ ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు పిండి, ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు నూనె వస్తుంది. చక్కగా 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 కరువు కాలం అంతా తన దాసునికి విసుకక చేసిన మేలును బట్టి కరువు కాలం అంతా ప్రభు వాళ్ళని వాళ్ళ కుటుంబాన్ని అందరినీ పోషించాడు.